దేవుడు భూములు కబ్జా చేస్తే P.D యాక్టు పెట్టి శిక్షిస్తామని మంత్రి కొండా సురేఖ హెచ్చరించారు. మేడ్చల్ నియోజకవర్గం చెంగిచెర్ల I.O.C వద్ద అన్యాక్రాంతమైన దేవాదాయ భూములను మంత్రి కొండా సురేఖ పరిశీలించారు. బోడుప్పల్ పరిధిలో 3 సర్వే నంబర్లలో దేవాదాయ శాఖకు సంబంధించి 30 ఎకరాలకు పైగా స్థలం ఉందని తెలిపారు. ఈ భూమిని కొందరు ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టినట్లు తెలిపారు. దేవాదాయ భూములు తమ భూములకు రక్షణ కల్పించాలని కోరారు. భూములపై సర్వే నిర్వహించి ఆ రిపోర్టు ఆధారంగా సమావేశం ఏర్పాటు చేసి చర్యలు తీసుకుంటామని మంత్రి స్పష్టం చేశారు.
ప్రైవేటు వ్యక్తులు ఏదో ఒక నెంబర్ తోటి వాళ్ళు కొంత జాగా కొని ఆ తర్వాత ఏం చేస్తారంటే అది వదిలిపెట్టేసి ఆ సర్వే నెంబర్ని వదిలిపెట్టేసి వేరే సర్వే నెంబర్లలో కన్స్ట్రక్షన్ కి వెళ్తూ వాళ్ళు కబ్జాలకు పెడుతూ అది మా నెంబరే అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తూ ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ ల్యాండ్ కూడా అందులో కలుపుకొని ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమాలు ఇక్కడ నడుస్తున్నాయి. కానీ ఈ రోజు 20 ఎకరాల ల్యాండ్ కబ్జా పెట్టి ఓపెన్ గా విల్లాస్ కడతా ఉన్నారు. అంటే కబ్జా పెట్టిన ల్యాండ్ లో విల్లాస్ కడతా ఉన్నారు. అదే విధంగా ఎండోమెంట్ ల్యాండ్ లో అది అదే విధంగా కొంతమంది ఏమో ఏదో చారిటీకి ఇచ్చారు, మాకు మా నాన్నల పేరు మీద మా తాతల పేరు మీద ఉంది, అది మేము బావిలో ఇచ్చినాం, ఇది చేసినాం, ఈ చెట్లు పెట్టినాం అని చెప్పి చెప్పడం. ఏది చేసినా కూడా మేము అనుకునేది ఒకటే, ప్రభుత్వ భూములు ఏవైనా కూడా రక్షించబడాలి. ముఖ్యంగా దేవాదాయ భూములు అనేటివి కూడా ఒక ఇంచు కూడా అన్యాక్రాంతం కావడానికి వీలు లేదు. డీజీపీఎస్ సర్వేలో ఇది ఎండోమెంట్ ల్యాండ్ అని తేలుతుంది. మా హద్దులు మేము పెట్టుకుంటాము. మిగతా ఎవరైతే ఇందులో ఆక్యుపేషన్ లో ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వెకెట్ చేసిపోతే పర్వాలేదు, వెకెట్ చేయకపోతే మాత్రం వాళ్ళ మీద P.D యాక్ట్ పెట్టాల్సి వస్తుంది అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను.